మిత్రులారా, తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల నుంచి మనకు జేఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, T G T, art, craft, music, librarian, P D మరియు పీఈటీ, హెల్త్ సూపర్వైజర్లకు సంబంధించినటువంటి తాత్కాలిక పద్ధతిలో భర్తీ చేయుటకు అక్కడ నుంచి మనకు పత్రిక ప్రకటన అనేటువంటి రావడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి ఎవరైతే ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ నుంచి దరఖాస్తు కోర కోరడంతో పాటు డెమో క్లాసులకు హాజరు కావాల్సిందిగా వారు పేర్కొనడం అనేటువంటి జరిగింది. అవన్నీ విషయాలు కూడా తెలుసుకుందాము. దీంతో పాటుగా త్వరలో మనకు మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు రావడం అనేటువంటి జరిగింది. అవన్నీ విషయాలు కూడా తెలుసుకుందాం. అయితే ఇక్కడ చూడండి, డెమో అనేటువంటిది ఒకసారి మనం చూ మహిళా అభ్యర్థులకు సరూర్ నగర్ నందు హాజరు కావాలేను. అంటే మనకు టీఎస్ సాంఘిక సంక్షేమ గురుకుల అనేటువంటిది మనకు సరూర్ నగర్లో ఉంది. అక్కడ మహిళా అభ్యర్థులు అటెండ్ కావాలేను. పురుష అభ్యర్థులు షేక్పేట్ నందు మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటలకు అక్కడ నమోదు చేసుకోవాలి. అదే రోజు పది గంటలకు మనకు డెమో క్లాస్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. దీనిపైన ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా, అయితే కామన్గా చాలామందికి క్వాలిఫికేషన్ పైన డౌట్ ఉంటే మీకు అడగొచ్చు, కామెంట్ రూపంలో నేను రిప్లై ఇస్తాను. అయితే హెల్ప్ డెస్క్ అనేటువంటిది ఇక్కడ చూసినట్టయితే seven five six nine zero one seven two seven six, అదేవిధంగా nine seven zero triple G triple one zero one three five అనేటువంటిది హెల్ప్ డెస్క్ నెంబర్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ మనకు పీజీటీకి మనకు పీజీ అనేటువంటిది ఉండాలి, జేఎల్కు కామన్గా మనకు పీజీ అనేటువంటిది ఉండాలి, పీజీ ప్లస్ బీఈడి అనేటువంటిది మనకు పీజీటీ, టీజీటీకి టెట్తో పాటు మనకు బీఈడి అనేటువంటిది ఉండాలి అనేటువంటి విషయం మనకైతే తెలుసు. ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్, లైబ్రరీను, పీడీ, అదేవిధంగా ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే ఆ యొక్క ఫోన్ నెంబర్లు అనేటువంటిది మీరు ఒక్కసారి చేసి ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే వారికి అడగడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా త్వరలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్, టీజీఎస్ఆర్టీసీ త్వరలో మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందని సంస్థ ఎండి సజ్జనార్ సార్ తెలపడం జరిగింది. పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని, నియామక బోర్డుల ద్వారా త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తామని, ఈ ప్రక్రియ పూర్తిగా మెరిట్ ఆధారంగా పారదర్శకంగా జరుగుతుందని వెల్లడించారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరన్నా చెప్తే మీరు మోసపోవద్దని, ఇలాంటి వారిపై పోలీసులు సమాచారం ఇవ్వాలని, పోలీసులకు సమాచారం ఇవ్వాలని వారు కోరడం అనేటువంటిది జరిగింది. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా నోటిఫికేషన్ విషయంలో అయితే చాలా బాధ అనేటువంటిది ఉంది నిరుద్యోగ అభ్యర్థులకు. పేపర్ వరకే పరిమితమవుతున్నాయి ఇవన్నీ నోటిఫికేషన్లు అనేటువంటి విషయం అయితే మనకు స్పష్టంగా అర్థమైతూ ఉన్నది. ఇప్పటి వరకు చూసినటువంటి డిఎస్సి అనేటువంటిది ఊసు ఎత్తడం లేదు. దీంతో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, దీంతో పాటుగా మనకు ఉన్నటువంటి దాంట్లో మోడల్ స్కూల్ కావచ్చు, అన్నీ కూడా వస్తాయి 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 అనేటువంటిది, అంగన్వాడీ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది కావచ్చు, ఇవన్నీ వస్తాయనే చెప్తున్నారు, రాదని ఎవరు చెప్పడం లేదు. కానీ ఎప్పుడు వస్తాయనేటువంటిది క్లారిటీ ఇవ్వాల్సినటువంటి వాళ్ళు మాత్రం ఇవ్వడం లేదనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికి తెలియడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా మనము మన ఛానల్లో ఇంగ్లీష్ క్లాసులు అనేటువంటిది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, ఫ్రీ అండ్ కాస్ట్లు కాబట్టి మనకు ఇంగ్లీష్ గ్రామర్ క్లాసులు అనేటువంటిది కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి. అదే రకంగా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.